అందరికీ నమస్కారం అండి. ఇవాళ పలాస కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేయడం జరిగింది. అండ్ అందరికీ తెలుసు, ఈ ఫైవ్ ఇయర్స్లో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు ఈ వైసీపీ ప్రభుత్వంలో చూసాం. సో తప్పకుండా ఈసారి చంద్రబాబు నాయుడు గారు గెలవాలి. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఒక అభివృద్ధి పదంలో నడిపించాలంటే ఖచ్చితంగా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. అండ్ అన్ని విధాలుగా ఒక జాబ్స్ కానీ ప్రతి దాంట్లో యువతకి ప్రోత్సాహం ఉండాలన్నా సరే, కొత్త కంపెనీస్ తీసుకురావాలన్నా సరే అది చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యమవుతుంది. సో ఖచ్చితంగా ఆయన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. అందే జనాలు కూడా చెప్పడం జరిగింది. అండ్ శిరీష గారి కోసం ఇక్కడ పలాస వచ్చి ప్రచారం చేశారు. సో అండ్ ముఖ్యంగా ఈ చాలామంది ఫస్ట్ టైం ఓటర్స్ ఉన్నారు ఈసారి. వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రచారం గురించి అనే కాదండి, ముందు నుంచి కూడా ఈ ఫైవ్ ఇయర్స్ ఎంత ఇబ్బంది పడ్డారో మనం కళ్ళారా చూస్తున్నాం. చాలామంది నాతో మాట్లాడడం జరిగింది. నేను అంతకుముందు పెద్దనాన్న గారు పాదయాత్ర, లోకేష్ పాదయాత్ర అప్పుడు కానీ తర్వాత కానీ వచ్చినప్పుడు కూడా జాబ్స్ వీటి గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ ప్రజెంట్ యూత్, ఈ జనరేషన్ వాళ్ళు. సో కొత్త కంపెనీస్ తీసుకురావాలి అండ్ ప్రభుత్వం మారాలి అనేది ఖచ్చితంగా ప్రజల్లో గట్టిగా వినిపిస్తున్న voice.
So youth vote bank కీలకం కాబట్టి యూత్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు?
నో, బెటర్ బెటర్ ఫ్యూచర్ కోసం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు గెలవాలి. ఎందుకంటే కొత్త పరిశ్రమలు తీసుకురావాలన్నా, కొత్త యూత్కి job calendar mega D S C release చేస్తామని చెప్పారు. ప్లస్ ట్వంటీ ల్యాక్ జాబ్స్ ఇస్తామని టీడీపీ మేనిఫెస్టోలో పెట్టారు. సో ఖచ్చితంగా ఆయన అయితేనే చేయగలరు. ఈ ఐదేళ్ళు ఈ ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టిందో ఆల్మోస్ట్ చాలామంది వలస వెళ్ళిపోయారు, చెన్నైలు వేరే సిటీస్కి వెళ్ళిపోయారు, తెలంగాణలో కానీ. సో ఖచ్చితంగా ఇక్కడ మనం ఆ ఉపాధి, we need to develop infrastructure for jobs అని. సో అదైతే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతారు. ఆల్రెడీ చూసాం మనం హైదరాబాద్లో కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి కానీ కియా మోటార్స్ కానీ ఎన్నో కంపెనీలు. సో ఖచ్చితంగా ఆయన వస్తే జాబ్స్ వస్తాయి. సో దానికి చాలా ఇంపార్టెంట్.
Thank you sir.